ఒక పల్లెటూరులో ఒక పాలు అమ్మేవాడు ఉండేవాడు. పాలు, పెరుగు, నెయ్యి అన్నీ అమ్ముకుంటూ తన భార్యతో జీవనం సాగిస్తుండేవాడు. ఊరిలో అమ్మగా మిగిలిన పాలతో నెయ్యి చేసి వారానికొకసారి మార్కెట్కు వెళ్ళి అమ్మేవాడు. అతడి భార్య నెయ్యిని కిలో చొప్పున ఒక్కో ప్లాస్టిక్ సంచిలో వేసి ఇచ్చేది. రోజు మార్కెట్కు వెళ్ళి అమ్మి ఒక కొట్టుకు వెళ్ళి అక్కడ ఆ యజమానికి కూడా అమ్మి తనకు కావాల్సిన ఉప్పు, పప్పు, బియ్యం అన్ని సరుకులు తీసుకొని ఇంటికి బయలుదేరేవాడు. ఒకరోజు కొట్టు యజమాని నెయ్యిని తీసి పెడుతూ ఒక బ్యాగును తూకం వేసి చూశాడు. ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఒక కేజీ లేదు, కేవలం తొమ్మిది వందల గ్రాములే ఉంది. యజమాని అన్నీ తూకం వేసి చూస్తే అన్నీ తొమ్మిది వందల గ్రాముల బ్యాగులే ఉన్నాయి. ఆయన మనసుకు చాలా బాధ అనిపించింది. ఇతనిపై ఇంత నమ్మకం పెట్టుకుంటే నన్ను మోసం చేశాడేమిటి అని అనుకున్నాడు. మళ్ళీ వారం తర్వాత పాలు అమ్మేవాడు నెయ్యి అమ్మటానికి వచ్చాడు. అప్పుడు యజమాని, నా కొట్టులో ఇకపై కాలు పెట్టకు, నీవు మోసగాడివి, నమ్మకద్రోహివి. నెయ్యి కేజీ అని తొమ్మిది వందల గ్రాములే ఇస్తావా? ఇకపై నీతో నేను వ్యవహారం పెట్టుకుంటే నా అంత మూర్ఖుడు ఎవరూ ఉండరు అని గొడవ చేశాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన వినయంతో ఆ యజమానితో ఇలా చెప్పాడు. అయ్యా, నేను బీదవాడిని కానీ మోసగాడిని కాదు. నా దగ్గర తక్కడ కొనేంత డబ్బు లేదు. మీ దగ్గర తీసుకెళ్ళిన ఒక కేజీ చక్కెర ప్యాకెట్లు ఆధారంగా ఇంట్లో తక్కెడలా చేసుకొని తూకం చేస్తాను అని చెప్పాడు. అందుకు యజమాని తల వంచుకొని తన తప్పు తనకు తెలిసి సిగ్గుపడ్డాడు. మనం వేరే వారికి ఏం చేస్తామో తిరిగి అదే మళ్ళీ మనకు జరుగుతుంది. అది మంచైనా చెడైనా, గౌరవమైనా దుఃఖమైనా, అసలు ఏదైనా సరే తిరిగి మనకు జరిగే తీరుతుంది అనేది ఈ కథలోని నీతి.